సో ప్రకృతిని, ముఖ్యంగా అడవులను జనానికి దాని యొక్క ఇంపార్టెన్స్ను చూపించడానికి ఇక్కడ చాలా మంచి బస ఏర్పాటు చేశారు. అదేవిధంగా మేము రాత్రి ఇక్కడ ఉన్నటువంటి పక్షుల కిలకిల రావాలు, అదేవిధంగా జంతువుల యొక్క అరుపులు, నైట్ లోపల కూడా మేము గేట్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటే మాకు కొన్ని జంతువులు మాకు కనిపించాయి. మార్నింగ్ ఉదయమే మేము ఇక్కడ బర్డింగ్, ఇక్కడ బైసన్ కుంట ఉంది, ఆ బైసన్ కుంట లోపల బర్డింగ్ చేశాము. మేము బైసన్ చూసాము. ఒక మూడు మధ్య రకం దుడ్డేళ్ళు, అంటే బైసన్ మీడియం దుడ్డేళ్ళని చూసాము. అదేవిధంగా చిన్న కాఫ్ కూడా ఒకదాన్ని చూసాము. అదేవిధంగా చుక్కల జింకలను చూసాము. తర్వాత హనీ బజర్డ్, తర్వాత చాలా బర్డ్స్ చూసాము. అదేవిధంగా ఎస్పెషల్గా మేమైతే మా దగ్గర నుంచలే మన నీల్గాయ్, అదే మనబోతు తన పిల్లతోటి వెళ్తా ఉంది. సో చాలా సంతోషం అనిపించింది. సో ప్రకృతిని మనం అందరం ప్రమోట్ చేయాలి, ప్రకృతిని మనం అందరం కాపాడుకోవాలి, ముఖ్యంగా అడవులను కాపాడుకోవాలి. అడవులను రక్షిస్తేనే మనం రక్షించబడతాము. అడవులు లేకపోతే మనము లేము. ప్రకృతి లేకపోతే మనిషి లేడు, మానవ మనుగడ ఉండదు. దయచేసి ప్రకృతిని కాపాడండి, అడవులను దర్శించండి. మీరు కూడా మీ యొక్క దైనందిన జీవితంలో ఉన్నటువంటి స్ట్రెస్ను మీరు అడవుల్లోకి వచ్చి మీరు బ్యాలెన్స్ చేసుకుని మీరు సంతోషంగా జీవించడానికి అడవులను విజిట్ చేయండి.